నువ్వు ఆ మాట చెప్పేయండి. రేపు పొద్దున్న ఏమన్నాడంటే మళ్ళీ పుల్లయ్య గారికి తెలియకుండా జరిగిందా అదా ఇదా అంట మా మీద పడి డైరెక్ట్ చెప్పేయండి. అదేలే.
నువ్వు జంగాడు కూడా మీ సభ్యులు మొత్తం ఇవేనా? అన్నీ వచ్చేసినాయా? ఎట్లా మాట దాన్ని కొంచెం గ్యాప్ ఇచ్చి సర్దు.
అట్లా కాదుగా, ఇక్కడ నాటకం
డాక్టర్ గారు.
మీ ఫోన్ ఎక్కడ పోయిందమ్మా? హైదరాబాద్లో.
విలేకరు సార్, నా పేరు మల్లికార్జున సార్.
విలేకరా మీరు?
మెగా పేపర్ రిపోర్టర్ సార్.
మీ నిఘా దగ్గర కొట్టేశారు. రెండు మీవేనా?
రెండు ఉన్నాయి సార్. వార్తా సేకరణ వెళ్తుంటే బస్సులో కొట్టేశారు సార్ ముందర ఫోను.
రెండు ఫోన్స్. కంగ్రాచులేషన్స్, 2 ఫోన్స్ వచ్చాయి.
రెండోది మా పోలీస్ స్టేషన్ బాగా ఇది చేస్తున్నారు. అందులో కొయ్యలగూడెం పోలీస్ స్టేషన్, అందులో మా రామాంజనేయ కానిస్టేబుల్ ఫోన్ పోయిందంటే ఒక నెలలో రికవరీ చేయాలి.
ఏ స్టేషన్? Very good.
దాదాపు 40 ఫోన్లు ఈ నెలలో 100%.
100% recover. ఇది ఇక్కడ కేరళ నుంచి వచ్చింది.
కేరళ నుంచి.
మీరు ఎక్కడ పోగొట్టుకున్నారు ఫోను?
కోవూరులో మా ఊర్లో పోయింది.
మీ ఊర్లో పోయింది. ఎవరు కొట్టేశారా లేకపోతే పోగొట్టుకున్నారా?
మామూలుగా పిల్లలు పోయింది. Thank you.
మీరు రేషన్ డీలర్. మీ దగ్గర ఎలా కొట్టేశారు?
నేను ఎంఆర్ ఆఫీస్ నుంచి వెళ్తున్నాను సార్, బండి మీద. ఇటు చూడండి ఒకసారి, ఒకసారి చూడండి.
అందరికంటే ఉత్తమంగా మన ద్వారకా తిరుమల ఎస్హెచ్ఓ గారు వాళ్ళ టీము చాలా చక్కగా 51 మొబైల్స్ ట్రేస్ అయితే అన్ని 51 మొబైల్స్ కూడా వాళ్ళు రికవర్ చేయడం జరిగింది. కోయలగూడెంలో కూడా ఎప్పటికప్పుడు ట్రేసబిలిటీ చూసుకొని 38 మొబైల్ ఫోన్స్ ట్రేస్ అయితే ఆల్ 38 సక్సెస్ఫుల్గా రికవర్. డివైస్ అనేది ఎనేబుల్ చేసుకోవడం ఎలాగ, ఒకవేళ మీ ఫోన్ ఎక్కడైనా పొరపాటున మీరు మర్చిపోయినా కూడా అవి వెనక్కి తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. GPS location ఉంటుంది. నేను పర్సనల్గా నా ఫోన్స్ కూడా ఒకటి రెండు సార్లు పోతే మన డివైస్ ఆ యాప్లోకి వెళ్ళి మళ్ళీ మనం ఫలానా దగ్గర మనం మర్చిపోయామని చెప్పి వెనక్కి వెళ్ళి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ఇది ఒక్కటే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి మన రికవరీ రేట్ 65% వరకు వచ్చింది. ఆల్మోస్ట్ మనం రికవరీ చేసి ఆ బాధితులకు అందించే ఫోన్స్ ఆల్మోస్ట్ డబుల్ అయినాయి. 38% నుంచి 65%కి మనకి.
అట్లా కాదుగా, ఇక్కడ నాటకం.